హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇది లక్షవారం నైట్ అండి. నైట్ నేను శుక్రవారం ఉదయం శనివారానికి టిఫిన్లు కావాలి కదా, అందుకని నైట్ నేను పొట్టు మినపప్పు ఏమో ఇడ్లీకి నానబెట్టాను, దోశలకేమో గుళ్ళు నానబెట్టుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, 2 గ్లాసులన్నర బియ్యం, గ్లాస్ మినపప్పు, ఒక 50 గ్రాముల శనగపప్పు, కొన్ని మెంతులు, ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకొని కొద్దిగా రేషన్ బియ్యం కదండి, కొంచెం ఉప్పు వేసి చక్కగా 4-5 సార్లు కడిగేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. నేను ఇడ్లీకి అయితే పొట్టు పప్పే పోస్తాను, అంటే దోశలకి అయితే మళ్ళీ కడిగి ప్రత్యేకంగా కలపాలని గుళ్ళు వేసేస్తాను అనమాట. ఇవి అవి నానబెట్టేసాను రెండు. చక్కగా కొంచెం పెందలాడే లెగిస్తే మనకి పనులు అయిపోతాయి కదా అని చక్కగా ఉదయం లేచిన వెంటనే ఇడ్లీ నొక్కు కడిగేసానండి, పప్పు కడిగేసాను. కడిగేసి గ్రైండర్లో వేసేసి ఇడ్లీ నొక్కు కూడా కడిగి పక్కన పెట్టేశాను. చక్కగా 10 నిమిషాలు ఇల్లు గుమ్మాలు తుడిసే అంతలోపు నలిగిపోయిందండి. ఇది నలిగిపోతే చక్కగా కడిగి పెట్టుకున్నాను కదా ఇడ్లీ నూక, దాంట్లో అయితే ఇడ్లీ పిండి తీసేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి తీసేసుకుని తర్వాత దోశల పిండి వేసాను అనుకోండి, ఇంకేమన్నా రిమైండింగ్ పని ఉంటే చేసుకొచ్చేలోపు దోశల పిండి నలిగిపోతుందండి. చక్కగా ఇలా రెండు ఒకసారి ఆడి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒకరోజు ఇడ్లీ వేసుకోవచ్చు, ఒకరోజు దోశ వేసుకోవచ్చు, ఒకరోజు పుల్లట్లు, ఒకరోజు ఊతప్పం, ఒకరోజు గుంట పొంగడాలు, అలా మనకు నచ్చిన రెసిపీ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనకి ఇష్టమైతే పెసరట్టు ఉప్మా, లేదంటే బోండా, ఇలాగా రకరకాలుగా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజైతే దోశలు వేసానండి. దోశలకి పొలాల్సిన అవసరం లేదండి, మనం గ్రైండర్లో రుబ్బామనుకోండి, గ్రైండర్లో రుబ్బింది అస్సలు పులవాల్సిన పని లేదండి. చక్కగా ఒక అరగంట పక్కన పెట్టి వేసేసుకుంటే దూదుల్లో వచ్చేస్తాయండి దోశలు. ఈ పని ఇలా అయ్యేసరికి నేను మిక్సీలో మజ్జిగ కొట్టేసానండి. మజ్జిగ అలా ఉండిపోతుందని ఈ మజ్జిగ కూడా నెయ్యి చేసేసుకుందాం కదా అని చక్కగా నేను నెయ్యి పొయ్యి మీద పెట్టాను. ఈలోపు మనకి దోశల పిండి అనేది నలిగిపోద్ది కదా. ఇలాగ మనం ఒక పని చేసుకుంటూ ఇంకో పని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, గబగబా తొందరగా పనులు అయిపోతాయి. తర్వాత చేసిన మజ్జిగతో కూడా నేను బజ్జీ పిండి కలిపి బజ్జీలు వేసాను. అది రిమైండింగ్ వీడియోస్లో వస్తుంది. ఇంక అన్నీ ఒక వీడియో అంటే కుదరదు కదా.
చక్కగా స్వచ్ఛంగా చూడండి, మనం చేసుకునే నెయ్యి ఎంత స్వచ్ఛంగా ఎంత క్లీన్గా ఉందో. నాకు ఒక అరసాళ్ళు వచ్చింది. అరసాళ్ళు అంటే మీకు ఎలా చెప్పాలి, ఒక 125 గ్రాములు ఉంటుంది. చక్కగా ఇప్పుడు మనం గోకుడు ఉంది కదండి, ఆ గోకుడులో బెల్లం వేసుకుని కూడా చేసుకుని తినొచ్చు. కానీ నాకు అంత ఓపిక లేదు చేయడానికి. తర్వాత ఈ లోపల స్నానం చేసి వచ్చేసి నేను టీ పెట్టుకున్నాను. టీ తాగుతూ ఈలోపు చట్నీ చేసేద్దాం. ఎందుకంటే మనం చక్కగా పప్పులు నలిగిపోయినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తాను, బొంబాయి అంటే ఇప్పుడు ఉల్లిపాయలు వేసి చేసుకుంటే దోశల్లో సూపర్ ఉంటుందండి బొంబాయి చట్నీ. మీరు ఎప్పుడన్నా ఈ కాంబినేషన్లో చేశారో లేదో ఒకసారి ట్రై చేయండి. బొంబాయి చట్నీలో ఉల్లిపాయలు వేసి చేస్తే దోశలు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఏమీ లేదండి, చాలా సింపుల్ అండి. పోపులు, కరివేపాకు, ఎండుమిరగాయ, పోపు దినుసులు వేసి చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం పసుపు, ఉప్పు వేసి వేపాలండి. ఉల్లిపాయ కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక కొంచెం వాటర్ పోసి మరగనివ్వాలి. తర్వాత 2 స్పూన్లు శనగపప్పు, అంటే ఎవరి క్వాంటిటీని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు, నేను చేసేది చెప్తున్నాను. 2 స్పూన్లు శనగపిండి తీసుకుని చక్కగా ఈ ఉల్లిపాయలు వేసింది అయితే దోశలకు మా ఇంట్లో చాలా ఇష్టం అండి. అందుకే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇది అయిపోయిన తర్వాత దోశలు వేసేసుకుని, ఇంకా నాకు ఈరోజైతే అస్సలు రెస్ట్ లేదండి, బోల్డ్ పనులు చేస్తూనే ఉన్నాను. తర్వాత ఫస్ట్ దోశలు వేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసి చంటోడు తినిపించి, అప్పుడు నేను తినేసిన తర్వాత నేను ఈరోజు ఒక రెసిపీ చేశాను, అది మీతో షేర్ చేసుకుంటాను. అంటే వంట రెసిపీ అది ఏమి కాదు, చక్కగా మనకి అందరికీ యూజ్ అయ్యేది. ఏంటి, ఉచిత బియ్యంతో ఉచిత ఇడ్లీ నూకండి. మనకి రేషన్ బియ్యం అనేది ఉచితంగా ఇస్తున్నారు కదా, రూపాయి కూడా తీసుకోవట్లేదు. మనకి రూపాయి కూడా ఖర్చు లేదండి. ఎందుకంటే వాడు ఉత్తినే ఇస్తున్నాడు కాబట్టి మనకు రూపాయి ఖర్చు లేని పని అనమాట. నేను ఈరోజు అంటే కొంచెం క్వాంటిటీలో మీకు చూపించాను. నేనైతే ఇప్పుడు మళ్ళీ రేషన్ ఇస్తాడు కదా, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను. నేను నా ఇంట్లో రేషన్ బియ్యం అయిపోయినాయి, తక్కువగా ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. హాఫ్ కేజీలో కొద్దిగా ఉప్పు వేసి చక్కగా పిసికి పిసికి గట్టిగా ఒక 5-6 సార్లు కడిగేయాలండి. ఉప్పు వేయడం వల్ల అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ పోయి మనకి బియ్యం అనేవి తెల్లగా వస్తాయండి. చక్కగా నీట్గా అయిపోతుంది. అప్పుడు నీళ్ళు పోసి పక్కన పెట్టేయాలి. దీనికంటూ ఎసరు పెట్టుకోవాలండి. ఎసట్లో కూడా నేను కొంచెం ఉప్పు వేసాను కొద్దిగా, ఎందుకంటే అది గంజిలో పోతుందిలేండి. ఇప్పుడు ఏంటంటే మనం ఎసరు మరిగేటప్పుడు ఈ కడిగి పెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, ఇవి ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు వేడి నీటిలో వేసేసి వెంటనే తీసేయకూడదండి. తీసేస్తే అదేమవుతుందంటే ఈ కోటా బియ్యం కదండి, మామూలు మనకి దిబ్బ రొట్టెలకి మనకి ఏంటి ఉప్మాకే పనిచేద్ది. కానీ 20% ఉడకనివ్వాలండి. 20% ఉడికితేనే అది మనకు ఉప్పుడు బియ్యం కింద రెడీ అవుతుంది. అసలు యాక్చువల్గా అయితే ధాన్యం బాయిల్ చేస్తారండి, ఉడకబెట్టి ధాన్యం ఆరబెట్టి అప్పుడు ఉప్పుడు బియ్యం చేసి చేస్తారండి. ఇది 20% ఉడికిన తర్వాత నేను చిల్లులు గిన్నెలు వేసుకుని తడి వాటర్ వేసి చక్కగా వేడి వాటర్ అంతా దిగిపోయే వరకు ఉంచుకుని ఇలా ఇలా మనం టాస్ చేస్తే మనకి గింజ ఉండదండి, మనకి మెతుకులు అంటుకోవన్నమాట. నేను అలా చేసి పక్కన పెట్టాను. ఇది వరి బియ్యం దాన్ని ఉడకబెడతారండి వాళ్ళు, మనకి అంత అవైలబుల్ ఉండదు కాబట్టి నేను బియ్యం ఉడకబెట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా ఉడకబెడితేనే మీకు ఉప్పుడు బియ్యం అవుతాయండి. దానికి కూడా డిఫరెంట్ మీకు చూపిస్తాను, పక్కాగా డిఫరెంట్ చూపిస్తాను చూడండి. అలా ఉడకాలి, ఒక 20% ఉడికితేనే ఉప్పుడు బియ్యం అవుతాయి. మనకి ఇడ్లీ నూక అనేది కరెక్ట్గా వస్తుంది. ఇగో చూడండి, మనం ఉప్పుడు బియ్యం చేసాం కదా, కలర్ మారిపోయింది చూసారా. ఉప్పుడు బియ్యం అనేది ఇదే ఈ కలర్ వస్తుందండి, ఎందుకంటే అన్నం ఉడికింది కదా మనకి. ఈ చూడండి, ఇవి నేను ఉప్మా రవ్వకి దిబ్బ రొట్టెలకి కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఈ బియ్యం చూసారా తెల్లగా ఉన్నాయి, ఎందుకు అవి ఓన్లీ కడగడం వల్లే ఉడకలేదు, కానీ ఈ ఉడకడం వల్ల ఈ కలర్ వచ్చినాయి మనకు. ఉడికిన బియ్యం చూసారా, నేను ఒక క్లాత్ మీద ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకుని మళ్ళీ ఇంకో మాట అండి, ఆ ఎండబెట్టిని మీరు అస్తమాను కలుపుతూ ఉండాలండి, లేదంటే క్లాత్ నిండా అంటుకుపోతుంది. నేనైతే కొద్దిగా ఒక అర కేజీ బియ్యమే కాబట్టి చక్కగా తిరగల్లో వేసుకుని ఇసిరేసుకుంటున్నానండి. మీరైతే ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మరమిల్లికి పంపించండి, లేదంటే మిక్సీ పట్టుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీ చాయిస్ని బట్టి చేసుకోండి. నేనైతే మాత్రం చక్కగా నాకు తిరగలు ఉంది కాబట్టి కొంచెం క్వాంటిటీయే కదా నేను ఇలా చేసేసుకుంటున్నాను. కానీ నూక అయితే భలే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంకో రోజు దాంతో ఇడ్లీ వేసి మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రేషన్ బియ్యం వచ్చిన తర్వాత ఒక 4 కేజీల బియ్యం నేను ఈ ప్రాసెసే చేసుకుని మిల్లుకి పంపించేస్తానండి. ఎక్కువ క్వాంటిటీ అంటే నేను చేయలేను కదా, కొద్ది కొద్దిగా అంటే చేయొచ్చు. చక్కగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీంట్లో నేను ఇంకొక ఐటెం కూడా ఇసిరాను, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ నూక చూసేయండి, చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎంత బాగా వస్తుందండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, మంచి మంచి యూజ్ అయ్యే వీడియోస్ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మర్చిపోయిన క్వాంటిటీ కూడా చెప్తానండి. నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను కదా, నాకు 750 గ్రాములు నూక అనేది వచ్చిందండి. ఒక 250 గ్రాములు పిండి అనేది వచ్చింది. ఆ పిండి ఉంటే మనకి పుచ్చిపోతుందండి. పిండి తీసేసుకుంటే నూక ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. బాయ్ అండి.